హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మష్రూమ్ దమ్ బిర్యానీని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేశారంటే చాలా బాగా కుదురుతుందండి. పొడి పొడిగా వస్తుంది. మనం బయట తింటూ ఉంటాం కదా, సేమ్ అదే టేస్ట్గా ఉంటుంది ఈ మసాలా వేశారంటే. ఇదే విధంగా వెజిటబుల్స్ తోటి కూడా మనం దమ్ బిర్యానీని ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా వీడియోలో చూపించిన వీటిని డ్రై ప్యాన్లో ఫ్రై చేసుకుని పౌడర్ చేసి పెట్టుకోవాలి. మీ దగ్గర బిర్యానీ మసాలా ఉన్నా కూడా వేసుకోవచ్చండి. మష్రూమ్స్ని 2 బాక్సులు తీసుకుంటున్నానండి. ఒక్కొక్కటి 200 గ్రాములు ఉంటాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి వేసుకొని అందులోకి అర స్పూను పసుపు, అర స్పూను సాల్ట్ వేసుకుని వేడి నీళ్లను వేసుకుని ఒక 10 నిమిషాల సేపు నానబెట్టినట్లయితే మష్రూమ్స్ క్లీన్ అవుతాయండి. ఈ విధంగా మష్రూమ్స్ని క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మసాలాని ప్రిపేర్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందుకోసం ఉల్లిపాయల్ని ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసుకుని పొడవుగా చీలికలుగా కట్ చేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ డీప్ ఫ్రై చేయనవసరం లేదు. మిక్సీ జార్లోకి కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం, గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీరని వేసుకుని మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకుంటే గ్రేవీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ మసాలాని పక్కన పెట్టుకుని మష్రూమ్స్కి ఈ మసాలా అంతా పట్టించడం కోసం మనం ఎందులో అయితే బిర్యానీ చేయాలనుకుంటున్నామో అందులోనే ఒక అరకప్పు పెరుగు వేసుకుని ఒక అర స్పూను పసుపు, ఈ గ్రేవీకి తగినంత కారం మరియు సాల్ట్ వేసుకుని మనం పౌడర్ చేసి పెట్టుకున్న మసాలాని వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, పుదీనా పేస్ట్ని కూడా వేసుకుని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని విస్కర్ తోటి కానీ గరిటెతోటి కానీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సాల్ట్ అనేది ఓన్లీ గ్రేవీకి మాత్రమే సరిపడేటట్టుగా వేసానండి. ఇప్పుడు ఇందులోకి మనం క్లీన్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ రైస్ తోటి చేస్తున్నానండి. 400 గ్రాముల మష్రూమ్స్ని తీసుకున్నాను. ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసుకుని మరొకసారి బాగా కలుపుకుని వీలైతే ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. అప్పుడే ఈ మష్రూమ్స్కి మసాలా అంతా బాగా కలుస్తుందండి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకుని వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్కి కొలత ఏమీ ఉండదండి, కొద్దిగా ఎక్కువగానే తీసుకోవాలి. ఇందులోకి హోల్ స్పైసెస్ని వేసుకోవాలి. హోల్ స్పైసెస్ వేసుకున్న తర్వాత గుప్పెడు పుదీనా, కొత్తిమీరని వేసుకుని ఈ వాటర్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలండి. వాటరు కొద్దిగా ఉప్పగా అనిపించాలి, అప్పుడే రైస్కి బాగా పడుతుంది. ఇప్పుడు ఇందులోకి అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కానీ లేదంటే సోనా మసూరి రైస్ని కానీ వేసుకోవాలి.
వాటర్ ఇలా మరుగుతుండగా ఒక చెక్క నిమ్మరసాన్ని వేసుకోవాలి. నిమ్మరసం వేయడం వలన అన్నం తెల్లగా ఉంటుందండి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకుని ఒక 80% మాత్రమే అన్నాన్ని ఉడికించుకోవాలి. మరీ ముద్దగా ఉడికించుకోకూడదండి. మనం దమ్ చేస్తాం కాబట్టి పూర్తిగా ఉడికించుకోకుండా ఒక 80% ఉడికించుకోవాలి. ఇప్పుడు వేరొక స్టవ్ మీద మష్రూమ్స్ ప్యాన్ పెట్టుకుని మష్రూమ్స్ని బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. మూత పెట్టనవసరం లేదండి, మష్రూమ్స్ నుంచి చాలా వాటర్ వస్తుంది. అందువల్ల మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా బాగా ఉడికించుకోవాలి. ఇలా బాగా దగ్గరగా ఉడికిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి కానీ బౌల్లోకి కానీ ఈ మిశ్రమంలో ఒక 2% పక్కన పెట్టుకోవాలి. 1% మాత్రమే అడుగున ఉంచుకోవాలి. మనం లేయర్ లేయర్గా వేస్తాం కాబట్టి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులోకి తురిమిన క్యారెట్, కొత్తిమీర, పుదీనా వేసుకుని మనం కుక్ చేసుకున్న రైస్ని ఒక లేయర్గా వేసుకోవాలి. ఇప్పుడు చుట్టూ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. అన్నాన్ని పొడి పొడిగా ఉడికించుకోవాలండి. దమ్ చేస్తాం కాబట్టి మరీ ముద్దగా ఉడికిస్తే బిర్యానీ అంతా ముద్దగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న సాఫ్రాన్ మిల్క్ని వేసుకోవాలి. గోరువెచ్చటి పాలల్లో సాఫ్రాన్ని వేస్తే ఒక 10 నిమిషాలకి మంచి కలర్ వస్తుందండి. ఇప్పుడు మష్రూమ్ని మరొక లేయర్గా వేసుకుని పుదీనా, కొత్తిమీర, క్యారెట్ తరుగుని వేసుకుని మిగిలిన అన్నాన్ని కూడా వేసుకుని పైన మష్రూమ్స్ని వేసుకుని ఆ తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, తర్వాత మరికొన్ని సాఫ్రాన్ మిల్క్ వేసుకుని ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాల నుంచి 10 నిమిషాల మధ్యలోకి మనం దమ్ చేసుకోవాలి. అడుగున వీలైతే ప్యాన్ పెట్టుకునైనా దమ్ చేసుకోవచ్చండి. వాటర్ బాగా తగ్గినట్లుగా అనిపిస్తే చిన్న టీ గ్లాసుడు వాటర్ని చుట్టుపక్కల వేసుకోవచ్చు. ఈ విధంగా దమ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పొడి పొడిగా వస్తుంది, ముద్దవదు. బియ్యాన్ని నానబెట్టుకుంటే చాలా త్వరగా ఉడుకుతుందండి. ఓన్లీ రైతాతోటి తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. తక్కువ మసాలాలతోటి సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసామో చూసారు కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.